జై శ్రీరామ. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. సమస్త ప్రాణుల యందును సమభావము కలిగి పరమేశ్వరుని చూచువారు తన ఆత్మను నాశనము చేసుకొనజాలడు. అందువలన అతను పరమగతిని పొందుతాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి. సకల కర్మలు అన్ని విధములుగా ప్రకృతి ద్వారానే జరుగుచున్నవనియు ఆత్మ అకర్త అని తెలుసుకొనిన వాడే జ్ఞాని. యదా భూత పృథక్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వేరువేరుగా గోచరించుచున్న ప్రాణులన్నీయు ఒకే పరమాత్మయందు స్థితమై ఉన్నవనియు అట్లే అవి అన్నియును ఆ పరమాత్మ నుండియే విస్తరించుచున్నవనియు ఎరిగిన వారు ఆ క్షణము నుండియే సచ్చిదానంద పరబ్రహ్మను చేరును. అనాదిత్వాన్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అర్జున, గుణనాశరహితుడైన వాడు పరమాత్మ. అట్టి పరమాత్మ దేహాంతర్గతుడైనను కర్మలను ఆచరించువాడు కాడు. కనుక కర్మలతనిని ఏమాత్రమూ అంటవు. యథా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే. అంతటా వ్యాపించి ఉన్న ఆకాశము సూక్ష్మమగుట వలన వాటి గుణదోషములు దానికి అంటవు. అట్లే సకల ప్రాణుల యందు స్థితమై ఉన్న ఆత్మ నిర్గుణమగుట వలన వాటి గుణదోషములను దానికి అంటవు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఓ అర్జున, ఒకే సూర్యుడు ఈ సమస్త బ్రహ్మాండమును ప్రకాశింపచేయునో అట్లే ఒకే ఆత్మ సర్వప్రాణులలో స్థితమై ఉండి వాటిని ప్రకాశింపచేయుచున్నది.
క్షేత్రక్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూతప్రకృతిమోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఈ విధముగా క్షేత్రక్షేత్రజ్ఞుల మధ్య గల అంతరమును కార్యసహిత ప్రకృతి నుండి విముక్తులగుటకు ఉపాయములను ఏ పురుషుడు తన జ్ఞాననేత్రముల ద్వారా తెలుసుకొందురో అట్టి మహాత్ములు పరమాత్మను పొందుతారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః. జై శ్రీరామ.